రైల్వే స్టేషన్ నుండి గుడికాటికి వచ్చే దారిలోనే రూమ్ తీసుకున్నాము. ఇంకా లగేజ్ అంతా ఆ రూమ్లో పెట్టేసి నేరుగా గుడి దగ్గరికి వచ్చేసినాము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని. ఈ గుడి దగ్గరికి వచ్చి ఇట్లా గుడి చూస్తానే నేను షాక్ అయిపోయినా, ఏంద్రా ఇంత పొడవు ఉంది కొండనా గుడినా ఇది అనుకొని షాక్ అయినా. ఇంకా ఈడ కర్పూరం వెలిగించేసి దీపం పెట్టి ఇక్కడ నుండి స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడ వీటి వరకే వచ్చి కర్పూరం వెలిగిస్తే అప్పటికి గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినట్టంట. ఇంకా మేము మొదలు పెట్టేసినాము. ఇక్కడ దీపం పెట్టేసి మా అత్త నేను టెంకాయ కొట్టేసి స్టార్ట్ చేసినాము.
అట్లే వదిలి.
అందరు తిప్పండి. నువ్వు అక్కడ అట్లే తిప్పేయమ్మా.
హలో అండి, ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాండము. ఎంతసేపు పడుతుందో చూడాలా. అందరూ చెప్తున్నారు త్రీ అవర్స్ అవుతుందని. ఇంకా మేమైతే గిరి ప్రదక్షిణ చేయాలని రాలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేయకపోతే ఫలితం దక్కదు అని చెప్పినారు. ఇంకా దానివల్ల గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. మేము వెళ్ళేదంతా చూపిస్తాము. వీడియో అయితే క్లియర్ వరకు చివరి వరకు చూడండి. వెళ్ళే దారిలో అష్టలింగాలు ఉంటాయంట. ఆ ఎనిమిది లింగాలను దర్శించుకుంటే మంచి జరుగుతుందని అంటారు. ఫస్ట్ అయితే ఇంద్రలింగం ఉంటుంది. వీళ్ళని మా పిల్లోళ్ళని నిద్రూపేసి మేము తిరుగుదాం అనుకుంటే అసలు వీళ్ళకి నిద్ర రాలా. ఒక టెన్ వరకు వెయిట్ చేసినాము, ఏం నిద్రపోతారేమో, నిద్రపోతే మేము పోదాంలే అని అనుకున్నాము. వీళ్ళు మాత్రం నిద్రపోలే, అందుకని వీళ్ళని ఎత్తుకొనే పోతున్నాము. చూడు వీడు ఎంత యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు టెన్ ఫార్టీ ఫైవ్ అయిపోతుంది, వీడు ఇంత యాక్టివ్గా ఉన్నాడు. ఇంక ఇప్పుడు పండుకునేటట్టు లేడు. మేము తిరిగేంతసేపు మేలుకునేటట్టే ఉన్నాడు.
అమ్మా
ఈ జిఆర్టీ జ్యువెలర్స్ ఆటకొచ్చినా నన్ను వదిలేటట్టే లేదు. ఏడు కూడా ఉంది జిఆర్టీ. ఏదో కూపన్లన్నీ వేస్తే వెండి అయిందంతా కొని, ఏందో కారు వస్తుంది ఇట్లా స్కూటీలు వస్తాయి ఇట్లని, కానీ ఏం కూడా రాలా. అసలు బుద్ధి ఉంటే పోకూడదు జిఆర్టీ జ్యువెలర్స్కి. నేను వద్దన్నా కూడా మా ఇంత వెండి కొనిపిస్తే ఏందో కూపన్లన్నీ వేయించని. ఇప్పుడు ఆ వెండి ఏం చేసుకునేకి ఇలా. పౌర్ణమి రోజు అయితే ఎక్కువ జనాలు వస్తారంట. మేము చాలా మంది చెప్పినారు మాకు, పౌర్ణమి రోజు వెళ్ళండి బాగుంటుంది ఇట్లా అంటే తిరునాళ్ళలాగా అంగిళ్ళు కూడా ఓపెన్ చేసింటారు. ఇప్పుడైతే ఓపెన్లో లేవు, ఏదో ఒక్కొక్క షాప్ ఓపెన్లో ఉందంటే తిరునాళ్ళ తిరునాళ్ళలాగా అన్నీ ఓపెన్ చేసింటారు పౌర్ణమి అప్పుడు అని అన్నారు. జనాలు ఎక్కువ మంది వచ్చేటప్పుడు వచ్చేదానికంటే ఎవరు లేనప్పుడు వస్తేనే బాగా ప్రశాంతంగా చూడొచ్చు కదా. అందుకని మండే కూడా రాలా మేము, ట్యూస్డే ఇంకా రేపు దర్శనం చేసుకుంటాం కాబట్టి ఈరోజు సాయంత్రం మండే ఈవినింగ్ ప్రదక్షిణ చేస్తాను. ఇక్కడ ఏందో గుడి కూడా ఉంది.
అన్నీ అన్ని పేర్లన్నీ తమిళ్లో ఉండయి, మాకేం అర్థం కాదు. పోయేదారిలో పూలు భలే కట్టినారు వీళ్ళు, తెల్లవి ఎర్రవి ఆసుపత్రి అన్ని వేసి కట్టినారు. అందుకని పూలు తీసుకుంటాం. అసలు ఆ చాలా చోట్ల ఉన్నాయి పూలు మాత్రము. గీత కొంచెం ముందరకు రా. ఎంత?
அறுபது ரூபா. அறுபது அறுபது சிக்ஸ்.
సిక్స్టీ థర్టీనా ఒక మూరా?
ஆமா, இங்கிலீஷ்ல சொல்லாண்டா.
Thirty rupees one one முழம்.
వన్ ఓహో ఒక మూర. మల్లెపూలు ఇంతేనా?
இந்தா.
ఎంత?
నలభై మూడు నలభైయా?
రా పెట్టుకుంటా పోదాం రండి.
అయ్యో నేను పక్కకు ఇంట్లోనే తీ బావా, జల్లో పెట్టుకునేది.
చల్ల పెట్టుకున్నది. వెళ్తున్న దారిలో అగ్నిలింగం అని ఇక్కడ ఉంది, శివుని విగ్రహం ఒకటి ఉంది.
పొద్దున పూట నాలుగున్నరకి అట్లా వస్తే ఇట్లా లింగాలకు అభిషేకాలు అట్లంతా చేస్తూ ఉంటారు. ఇంకా మేము రాత్రిలో వచ్చినాం కాబట్టి గుడులన్నీ మూసేసి పెట్టినారు.
వెళ్ళే దారిలో అమ్మవారి గుడ గుడి కూడా ఉంది. చాలా పెద్దగానే ఉంది గుడి. అందరూ బండ్ల కింద నిమ్మకాయలు అంతా తొక్కించుకున్నారు, పూజలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏదో బావి కూడా ఉంది. ఈ బావికంతా తాళాలు వేసి పెట్టేసినారు. ఏమన్నా ఏమైనా పూజలు అట్లా జరిగితే ఏమన్నా ఓపెన్ చేస్తారా ఏమో, అంతా తాళాలు వేసేసి పెట్టినారు. గిరి ప్రదక్షిణ అంటే అంత ఈజీగా అయిపోతుంది అనుకోద్దండి, చాలా ఓపిక ఉంటుందా. ఎవరన్నా ఓపిక లేని వాళ్ళు ఆటోకి మనిషికి ఒక నూరు రూపాయలు తీసుకుంటారంట. అట్లా పది మంది అయితే ఆటోలో పిలుచుకొని పోతారంట. ఎవరైనా తిరగలేమనుకునే వాళ్ళు ఆటోలో కూడా వెళ్ళొచ్చు, నడుచుకొనే పోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ నడుచుకొని వెళ్తే మంచి, అంటే కోరుకున్న కోరికలు జరుగుతాయని నడుచుకొని పోతూ ఉంటారు.
అటు పోతాను, ఇంటికే పోతాను.
మా ఆయన మా బాబుని ఇద్దరు వింటే బాబుని ఎత్తుకో ఉండాడు. ఇంతవరకు నేనే ఎత్తుకోంట్లే, ఇంక ఇప్పుడు మా ఆయన ఎత్తుకున్నాడు. ఒకసారి మీకు కూడా చూపిద్దాం మా ఆయన్ని తీస్తాను. మా మిల్కీ నకిలే ఎత్తుకుంది. ఇది శ్రీ రమణ ఇది శ్రీ రమణాశ్రమము. ఇక్కడ లోపలంతా లైటింగ్స్ ఆఫ్ చేసినారు. డే టైంలో అయితే బాగా కనిపించుంటుంది.
పొగులు పూట మాత్రం దేవుడి పైన ఎంత భక్తి ఉన్నా కూడా నడచలేరు, కాళ్ళు అంటకపోతాయి అంతే. తప్పుగా అనుకోద్దండి, నిజంగానే చెప్తాండ. పొగులు ఎండ ఎక్కువ ఉంటుంది. ఈ రోడ్డు మీద చెప్పులు లేకుండా నడచలే, మేము చెప్పులు లేకుండా నడుస్తాండేది. ఈ మాట మీకు చెప్పలేదు అనుకుంటా, చెప్పులు లేకుండా నడుస్తాండే చూడండి కాళ్ళంటే. పొగుల్లో మాత్రం ఈ ఎండాకాలానికి చెప్పులు లేకుండా నడిస్తే అయిపోయి అంతే. ఇంకా పౌర్ణమి రోజు వస్తే క్యూ లాగా నడచాలంట. ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉంది, మేము మాత్రం అయితే ప్రశాంతంగా నడుస్తాండం.
ఇప్పుడు పన్నెండు గంటలు అవుతుంది, కానీ ఇప్పటికి రెండున్నర కిలోమీటర్ నడిచినాం అంతే.
ఇక్కడ యమలింగం విగ్రహం ఉంది, అది కూడా ఒకసారి చూడండి. వెళ్ళే దారిలోనే ఉంది ఇది. ఒక మూడు కిలోమీటర్ల తర్వాత వస్తుంది. ఒక మూడు మూడున్నర కిలోమీటర్ నడిచినామంతే. ఇప్పటికే చాలా అలసిపోయినట్టుంది. ఇంకా మిగతా కిలోమీటర్లు ఎట్లా నడచలేమో. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు అంట. అంటే ఒక రెండు కిలోమీటర్ల వరకే షాపులు అన్నీ ఉంటాయి, మళ్ళంతా చెట్లు అట్లా ఉంటాయన్నమాట. నడుస్తూ ఉన్నాం, ఎంతసేపు పడుతుందో ఏమన్నా తెల్లారి వరకు నడుస్తామో ఏం పడో.
ఈ తమిళనాడు పక్క వాళ్ళకి గుళ్ళు కట్టేది బాగా వచ్చు అనుకుంటా, యాడ చూసినా గుళ్ళు కట్టి పెట్టేసి ఉంటారు. ఊర్లో కూడా అంతే, ఒక అర్ధ కిలోమీటర్కి ఒక చోట ఒక గుడి ఉంటుందన్నమాట. రోడ్లో ఈ పక్క ఆ పక్క ఫుట్పాత్ మీద దగ్గర దగ్గర రెండు వేల మంది సాధువులు ఉంటారు. మామూలు రోజుల్లోనే ఇట్లుండారంటే పౌర్ణమప్పుడు ఇంకా చాలా మంది ఉంటారేమో.
దాని బోర్డు ఇట్లే వేసినా ఇట్లే పోవాలని.
ప్రతి అర్ధ కిలోమీటర్కి ఒక తాన ఇట్లా మ్యాప్ వేసేసి ఉంటారు, you are here అని. దాన్ని బట్టి మనము యాడుండము, యాడ పోతాండము, ఎన్ని కిలోమీటర్లు పోతాండము అట్లా బాగా తెలుసుకోవచ్చు. ఇప్పుడుకి మేము ఒక ఐదు కిలోమీటర్లు వచ్చినామంతే. టైం అయితే రెండు గంటల సేపు అయిపోయింది.
మీరు ఆకాశంలో కనిపించే నిజమైన చుక్కలు చూడాలనుకుంటారా? అయితే ఇక్కడ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయండి, అసలైన చుక్కలు ఖచ్చితంగా చూస్తారు.
మీలో కూడా ఎవరైనా ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేయాలంటే ఈ టైంలోనే చేయండి. నైట్ టైంలో అయితేనే క్లైమేట్ కూడా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నము పొద్దున్నే పూట జనాలు ఉంటారు, డిస్టర్బెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంది.
ఇది ఈశాన్య లింగము. అన్ని గుడి లోపలే ఉన్నాయి, తాళాలు వేసేసినారు. బయట నుంచే దర్శనం చేసుకోవాల్సిందే యాడ చూసినా.
మధ్యలో దప్పు అయితే తాగడానికి టెంకాయలు కూడా ఉంటాయి.
அப்படியே அவரை நல்லா எடுங்க.
<laughs>
சார் உங்களுக்கு அண்ணி
తాకను ఒకటి
சுத்துறாரா?
దిష్టి తీస్తారు.
செல்லில் ஏன்னா போடுவீங்களா?
ஆ
இதெல்லாம் ஷூட் பண்ணி செல்லில் ஏன்னா போடுறாராங்க யூடியூப்
யூடியூப்ல போடுறாரு. சுத்துறதா தெரியா?
కొబ్బరి ఉంది కొట్టింది.
யூடியூப்பில் செல்லில் தானே வரும் யூடியூப்.
உட்காருங்க.
பாரு, உன் போட்டோ எடு. நல்லா எடு. என் வீட்டுக்காரர் செல்லுல அனுப்பி நாங்களாம் பார்க்குறோம்.
టెంకాయలు కొట్టించే వాళ్ళు మేము వీడియో తీస్తా అంటే తమిళ్లో ఎందో మాట్లాడుకుంటున్నారు.
தரு அவரு. ஆ
கள்ளப்படி எடுக்காரு பாரு.
இது
அவ்வளோ ரூபாய்க்கு காமி நான் அவர்கிட்ட. அது பணம் கம்மியாக இருக்குது, உங்கள் பணத்தையும் கொடுங்க, சேர்த்து எடுத்துடலாம்.
నడుస్తా అంటే మాత్రం కాళ్ళు అయితే చాలా నొప్పులైనాయి. ఇంకా ఆడాడ కూర్చుంటా అట్లా నడిచినాము. మామూలుగా నడిచేది ఒకటి, పిల్లోళ్ళని ఎత్తుకొని నడిచేది ఒకటి కదా, చాలా కష్టం అనిపించింది.
அவர் கொடுத்த ஐநூறு எங்கே வச்சுட்டான்
కానీ మా అత్తోళ్ళు మా అఖిల ఉండడం వల్ల నేను కొంచెం బతికిపోయినా, వాళ్ళు లేకుండా ఉంటే అయిపోయింది అట్లే. మా ఆయన మాత్రం పిల్లోళ్ళని ఎత్తుకొని అరుణాచల శివ అని తలుసుకుంటా పోతా అన్నాడు. మేము నడుస్తూ ఉంటే ఒక సాధువు వచ్చి మా అందరికీ విభూది ఇచ్చినాడు. అందరినీ పెట్టుకోమని చెప్తా ఉన్నాడు. శంభో శంకర్ అంటా ఉన్నాడు.
శంభో శంకర ఓం నమః శివాయ. శంభో శంకర ఓం నమః శివాయ.
అఖిల దూరంగా కూర్చుంటే ఆ సాధువు పిలుస్తాడు, రామ్మ ఈ విభూది పెట్టుకుందువు అన్నట్లుగా శంభో శంకర అని పిలుస్తా అంటే ఈ పాపకి తమిళ్ రాదు, ఇంకా ఏం చెప్పలేక హిందీలో మాట్లాడుతుంది, టీకే అని మాట్లాడుతుంది, ఇంక ఏదో ఒకటి మాట్లాడాలని. నాకు ఇచ్చేటప్పుడు కెమెరా కల్లా ఒక లుక్ అవుతుందా అంటే నేను.
శంభో శంకర ఓం నమః శివాయ.
నైరుతిలింగం దగ్గరకు వచ్చినప్పుడు ఈడ పక్కన జింకలు కూడా ఉండిన్నాయి. ఆడ చాలా మబ్బుగా ఉన్నింది, వీడియో తీస్తే కూడా సరిగ్గా రాలేదు. జింకలన్నీ చాలా గుంపులు గుంపులుగా ఉండిన్నాయి.
ఈ గుడి సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇది
ఇక్కడ వాయులింగం గుడి. మొత్తం ఎనిమిది లింగాలు అన్నమాట. ఇది ఎన్నో లింగమో నాకైతే గుర్తులేదు, తీసుకుంటూ చూసుకుంటూ వస్తా ఉండము. ఇక్కడ చంద్రలింగం గుడి క్లోజ్ చేసినారు. మామూలుగా డే టైం అయితే ఓపెన్లో ఉంటాయేమో, లోపలికి బోల్ల. ఇది గేట్ బయట నుంచే చూస్తాను నేను.
అన్ని లింగాల గుళ్ళు కంటే ఈ గుడి నాకు బాగా నచ్చింది. పైన ఇట్లా రేకుల షెడ్ లాగా వేసినారు, దాంట్లో నుంచి ఇట్లా లోపలికి బోల్లా. ఈ గుడి అయితే చాలా బాగా నచ్చింది. వీటికి వచ్చేసరికి మేము వెనకాల నడుస్తాండము, మా అత్తోళ్ళు అందరూ ముందర నడుచుకుంటూ వెళ్ళిపోయినారు.
ఉండు పాప, ఆడే ఉండు.
మోక్షం పొందేసినట్లే నేను ఇంకా.
దీన్ని మోక్ష మార్గం అంటారంట. ఇక్కడ దాకా నడిచినట్లయితే ఒక ఎయిటీ పర్సెంట్ నడిచేసినట్లే అంట. ఫైనల్గా అయితే స్టార్ట్ చేసిన ప్లేస్కి మళ్ళీ వచ్చేసినాము. మాకైతే ఆరు గంటల సేపు పట్టింది. పొద్దున నాలుగున్నర అయింది. సెల్లులో ఛార్జింగ్ లేక మీకు టైమింగ్ చూపించలేకపోయినాను.
ఈ టైం అయిందండి. ఇంకా మళ్ళీ ఇంకా రెడీ చేసి వచ్చి మళ్ళీ దర్శనానికి రావాలి ఇంకా.
రేపటి వీడియోలో గుడి అంతా ఎలా ఉంది, మేము దర్శనం ఎట్లా చేసుకున్నాము అనేది ఒక వీడియో పెడతాను, తప్పకుండా చూడండి.